Hi friends, welcome to my channel Srichintu vlogs. బయట అయితే చాలా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా ఏదైనా చేద్దాం అనుకున్నాను. అప్పుడే చింటూ వచ్చేసి స్వీట్ కార్న్స్ తీసుకొచ్చాడు. ఈ మొక్కజొన్న పొత్తులను చూడగానే మొక్కజొన్న గారెలు చేయాలనిపించింది. మొక్కజొన్న గారెలకి మొక్కజొన్న పొత్తులు 5 తీసుకున్నాను. ముందుగా మక్క బుట్టల పొట్టును ఇలా తీసేయాలి. నేనైతే అన్నిటికీ తీసేస్తున్నాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి టైం ఎక్కువేం పట్టదు. సో నేనైతే తీసేసుకున్నాను చూడండి. నేను మా అమ్మ మక్క బుట్టల గింజలను ఇద్దరం వలుస్తున్నాము పోటా పోటీగా. ఇవి మరీ అంత లాతగా ఏం లేవు, ఒలుస్తే చేతికి వచ్చేస్తున్నాయి. మిక్సీ జార్లో మొక్కజొన్న గింజలను వేసేస్తున్నాను. రుచికి సరిపడా మిర్చి వేస్తున్నాను. ఇందులో వెల్లుల్లి పొట్టు తీసి వేసుకుంటున్నాను. జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. అండ్ కొత్తిమీర మిక్సీ జార్లోనే కొద్దిగా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒకవేళ మీకు సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. మొత్తం నేను మిక్స్ చేస్తున్నాను. మిక్స్లో ఇట్లా వేసేసి ఇది ఇలా గ్రైండ్ చేసుకోండి.
No, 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 no.
స్మోక్లో రాలేదు, వేరే కర్రీలో వచ్చింది. ఒకసారి చూసండి. మీకు ఇందులో కావాలంటే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ అయితే లో ఫ్లేమ్ మీద వేడవనిద్దాం. మీకు క్రిస్పీగా కావాలి అంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే బియ్యం పిండి వేయడం లేదు. ఇందులో కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసాను. వీటిని వడ షేప్లో నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది స్మూత్గా మెత్తగా ఉన్నట్లయితే ఇలా వడ షేప్లో రాకపోతే మీరు ఇందులో శనగపిండి అండ్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో బియ్యం పిండి శనగపిండి ఏం యాడ్ చేయలేదు. ఆయిల్ హీట్ అయింది కదా, సో నేను ఇందులో ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను. ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. మీరు వడ షేప్లో కాదు అంటే బజ్జీ మోడల్లో కూడా వేసుకోవచ్చు, దానికి ప్రాబ్లం ఏం లేదు. ఇలా లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే లోపల నుండి మంచిగా గోలుతాయి. వీటిని 2 మినిట్స్ వరకు ఏం టర్న్ చేయకండి.
A few moments later.
Okay, ఇవైతే ఎంత మంచిగా వెళ్ళాయి చూడండి.
ఆల్రెడీ గోలుతున్నాయి, డైరెక్ట్ అవే వెళ్తున్నాయి స్మూత్గా.
నేనైతే వీటిని తీసేసుకుంటున్నాను.
ఇవైతే అయిపోయినాయి. ఇవి మంచిగా గోలినాయి కాబట్టి వీటిని నేను తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను వీటిని చింటుకి ఇస్తున్నాను. చింటుకైతే మొక్కజొన్న గారెలు చాలా నచ్చాయి. ఓ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Do subscribe, like and share. Thank you for watching.